చక్కని మాట అండి అది. ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మును ఆదరించెదను. ఈ మాట ఎవరైనా చెప్తారా మనకి లోకంలో? ఆ? తల్లి కోసం ఎందుకు రాయబడిందంటే, దేవుని తర్వాత ఈ లోకంలో ఒకరిని ఎక్కువగా ప్రేమించేదైనా, ఎక్కువగా వారి కోసం ప్రాణం కూడా ఇవ్వడానికి సిద్ధపడేదైనా ఎవరండి? తల్లే. అవునా కదా? అయితే ఇక్కడ ఇంకో మాట కూడా ఉంటుంది, అవునా? తల్లి అయినను తండ్రి అయినను నిన్ను మర్చుదురేమో కానీ నేను నిన్ను మరువను, చూడు మన అరచేతుల్లో నిన్ను చెక్కుకొని ఉన్నాను. అంత గొప్ప దేవుడు అండి. ఒకవేళ వాళ్ళైనా మర్చిపోతారేమో కానీ దేవుడు నిన్నెప్పుడు కూడా మర్చిపోడు. ఒకని తల్లి వాడిని ఆదరించినట్లుగా ఆయన నిన్ను ఆదరిస్తానని చెప్తూ ఉన్నాడు. అంత గొప్ప దేవుడు మనకున్నాడు, అంత గొప్పగా ప్రేమించేటువంటి దేవుడు మనకున్నాడు. అయితే మనం ఏం చేయాలి అంటే యేసుక్రీస్తు ప్రభులు వారు చేసినట్టుగా ఆయన సన్నిధిలో ఆయన చిత్తానికి అప్పగించుకోవాలి, ఆయనకు సంపూర్ణంగా విధేయత చూపించాలి, నిత్యము శ్రమలో కృంగిపోకుండా ఆయన సన్నిధిలో కనిపెట్టి.